Teja Times కి స్వాగతం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రం amalapuramలోని స్థానిక హైస్కూల్ సెంటర్ వద్ద గల సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నందు సంస్థ యాజమాన్యం కస్టమర్ల సమక్షంలో శనివారం రాత్రి లక్కీ డ్రా నిర్వహించారు. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా ఏర్పాటు చేసిన లక్కీ డ్రాలో భాగంగా నాలుగవ వారం నిర్వహించిన లక్కీ డ్రా నందు 15 వెండి గ్లాసులు, 15 32 ఇంచెస్ ఎల్ఈడి టీవీలు, 15 వెట్ గ్రైండర్స్, 15 డిజిటల్ స్మార్ట్ వాచ్లను ఏర్పాటు చేసి కస్టమర్ల చేతుల మీదుగా కూపన్లు తీయించి విజేతలను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా సంస్థ సిబ్బంది మీడియాతో మాట్లాడుతూ ప్రారంభించిన నాటి నుండి అద్భుత ప్రజాదరణతో దూసుకుపోతున్న తమ సంస్థ నందు మరెక్కడా లభించని తగ్గింపు ధరలు, వెరైటీలు కొనసాగుతూ ఉంటాయని వెల్లడించారు. మరింత మంది కస్టమర్లు తమ షాపింగ్ మాల్ నందు ఏర్పాటు చేసిన లక్కీ డ్రాలో బహుమతులు పొందాలని కోరుకుంటున్నామని అన్నారు. బహుమతులు పొందిన విజేతలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
కోనసీమ ప్రజల ఆదరాభిమానాలు పొందగోరిన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రతి వారం లక్కీ డ్రా నిర్వహిస్తున్నారండి. అందులో 60 ప్రైజులు ఉంటాయండి. ఆ 60 గిఫ్ట్స్లోని 15 సిల్వర్ గ్లాసులు ఉంటాయి, 15 వెట్ గ్రైండర్స్ ఉంటాయి, ఒక 15 స్మార్ట్ వాచెస్ ఉంటాయి, 15 ఎల్ఈడి టీవీలు ఉంటాయి. ఇది అందరికీ కూడా అందుబాటులో రావాలని చెప్పి కస్టమర్లతో మాత్రమే తీయించే లక్కీ డ్రా అండి ఇది. ఈ గిఫ్ట్లు అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు ఈ ప్రైసెస్ కానీ వెరైటీస్ కానీ మరి ఎక్కడా దొరకవు మీకు. ఈ amalapuram ప్రజలందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధూ వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచ్చేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి 918069164868 మరియు 9908870985.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.